అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కార్తీక్ అన్న కూడా ఈ వీడియోలో జాయిన్ అయ్యిండు. సో ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha Congress పార్టీలోకి పోబోతుంది అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఈరోజు పొద్దున ఒక పెద్ద పత్రికలో కూడా వార్త వచ్చింది. ఇక వార్తలో నిజమెంత, అబద్ధమెంత, నిజంగా Kavitha Congress పార్టీలోకి జాయిన్ కాబోతుందా? Kavitha kcrతో రాయబారం చేసింది, కానీ kcr Kavitha అడిగినటువంటి పోస్ట్ ఇయ్యనని చెప్పిండు, కాబట్టి Kavitha ఆమె Congress పార్టీలోకి జాయిన్ కాబోతుంది అని కొంతమంది మాట్లాడుతూ ముందుకు వచ్చినారు. ఇంకొంతమంది ఏం చెప్పారు, ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha కొత్త పార్టీ పెట్టబోతున్నది, ఆ పార్టీ పేరు తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి TBRS అనేటటువంటి పార్టీ. ఆ పార్టీకి లైట్ బ్లూ కలర్ జెండా. వచ్చే నెల 2వ తారీఖు ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha పార్టీ పేరుని, పార్టీ జెండాని అనౌన్స్ చేయబోతుంది అనేది ప్రధానంగా అనేకమైనటువంటి కథనాలు సోషల్ మీడియాలో చూస్తూ వచ్చినాం. ఎమ్మెల్సీ Kavitha 5 పేజీల లేఖ రాసిన తర్వాత చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఊహాగానాలు మాట్లాడుకుంటూ వచ్చినారు. చాలామంది వాళ్ళకు తోచిన విధంగా, సో వాళ్ళకు ఉన్నటువంటి అనుభవాల విధంగా వాళ్ళు అనేకమైనటువంటి అనాలిసిస్ ఇస్తూ వచ్చినారు. తర్వాత Kavitha ఆమె అమెరికా పోయినారు. ఆమె వచ్చిన తర్వాత శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ప్రెస్ మీట్ పెట్టినారు. ఆ ప్రెస్ మీట్లో kcr చుట్టూ దయ్యాలు ఉన్నాయని, సో kcr చుట్టూ దయ్యాల వల్లనే పార్టీ ఇబ్బంది పడుతుంది అనేటటువంటి టైప్లో Kavitha మాట్లాడింది. తర్వాత ఇంకొన్ని చర్చలే వినబడ్డాయి అంటే, kcrతో Ktr ఒక 2 గంటల సేపు రహస్య భేటీ ఎర్రబల్లి ఫామ్ హౌస్లో నడిచిందని, తర్వాత Ktr BRS పార్టీకి సంబంధించిన లీడర్లను Kavitha దగ్గరకు పంపించి Kavithaతో మాట్లాడించే ప్రయత్నం చేస్తే Kavitha నాకు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి కావాలని Kavitha అడిగిందని, ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి మేము ఇప్పిస్తాం కానీ నువ్వు ఎట్టి పరిస్థితులలో BRS పార్టీని వదిలిపోవద్దు, సో ఖచ్చితంగా BRS పార్టీలోనే కంటిన్యూ అవ్వు, ఓపిక పట్టమని చెప్పి BRS లీడర్లు Kavithaకు చెప్పిర్రని, ఆ రోజు BRS పార్టీ లీడర్లు Kavitha దగ్గరికి పోయి వచ్చిన తర్వాత Ktrకు Congress ప్రభుత్వం నోటీస్ ఇచ్చిన తర్వాత Kavithaకు ఒక ట్వీట్ పెట్టే ప్రయత్నం చేసింది. లేదు, Ktrకి నోటీస్ ఇవ్వడం చాలా బాధాకరం, నోటీసుల రాజ్యం అయిపోయింది Congress ది, మేము kcr సైనికులం, భయపడము అని చెప్పి Kavithaకు ఆ రోజు రాత్రి ఒక ట్వీట్ పెట్టే ప్రయత్నం చేసింది. ఈ ట్వీట్ వెనకాల kcrతో డీల్ ఫిక్స్ అయిపోయింది Kavithaకు, వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి Kavithaకు ఇస్తా అని చెప్పి kcr ఒప్పుకున్నాడు అనేటటువంటి అనేకమైనటువంటి వార్తలు తెరపైకి వచ్చినాయి. తర్వాత ఎమ్మెల్సీ Kavitha ఆమె కొంత సైలెన్స్ అయిపోయింది. తర్వాత అనేకమైనటువంటి అంశాలు వచ్చినాయి. kcr వద్దని చెప్పిండని నో, సో Kavitha కు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇయ్యలేము, వర్కింగ్ ప్రెసిడెంట్ అనే పోస్ట్ లేదిగా. నేను గౌరవనీయులైనటువంటి అధ్యక్ష పదవిలో Ktr పార్టీ వ్యవహారాలలో ఇక వేరే పోస్ట్ లేదు, ఇంకా వేరేదేమన్నా కావాలంటే అడగమని చెప్పండి తప్ప వర్కింగ్ ప్రెసిడెంట్ లేదు అని చెప్పి kcr Kavitha కు నో చెప్పిండు అనేది కూడా అనేకమైనటువంటి చర్చలు నడిచినాయి. అది కూడా నేను మన ఛానల్లో ఆ వీడియో కూడా నేను చేసే ప్రయత్నం చేసిన, ఎందుకంటే సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి ఆ చర్చను సో అనేకమైనటువంటి అంశాలు తెలంగాణ సమాజానికి చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది కాబట్టి ఆ వీడియో కూడా నేను చాలా క్లియర్గా పిన్ టు పిన్ మన ఛానల్లో చేసిన, ఒకసారి మీరు చూసే ప్రయత్నం చేయండి. రైట్, ఒకసారి కార్తికేయతో మనం డిస్కస్ చేద్దాం ఈ అంశం పైన. ఈరోజు పొద్దున ABN channel, I mean ఆంధ్రజ్యోతికి సంబంధించినటువంటి పత్రికలో ఒక ప్రత్యేకమైనటువంటి కథనం వచ్చింది. బేసిక్గా మనం రాధాకృష్ణ రాసిండు అంటే అరే అద్భుతమైనటువంటి కథనమే రాస్తాడు ఆయన, వాస్తవాలు చెప్తాడు అనేటటువంటి ఒపీనియన్లో ఉంటాం ఎవరైనా కూడా. ఆయన నేతి మాట కానివ్వండి, లేకపోతే ఆయనకు సంబంధించిన ఇంటర్వ్యూలు కానివ్వండి, చాలా అద్భుతంగా ఉంటాయి, ఆయన కథనాలు కూడా బాగుంటాయి. కానీ మరి ఆయన రాసినటువంటి పత్రికలో, ఆయన పత్రికలో వచ్చినటువంటి వార్తనే Congress తో రాయబారం కాదంటే కొత్త పార్టీ అనేటటువంటి ఒక అంశాన్ని ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చినటువంటి వార్త పొద్దుగాల ఈ వార్త వచ్చింది. ఈ వార్త పైన అనేకమైనటువంటి కథనాలు వచ్చినాయి. Kavitha క Congress జాయిన్ కాబోతా ఉంది, Kavitha క ఆల్రెడీ Revanth Reddy తో డీల్ మాట్లాడుకున్నది, ఇప్పుడు Congress తప్ప వేరే ఆప్షన్ లేదు Kavitha కు, Bjp కి ఎట్లయినా పోదు, Revanth Reddy బ్యాక్ ఎండ్ నుండి Kavitha ను ప్రోత్సహిస్తా ఉన్నాడు, BRS పార్టీని ఖతం చేస్తే నెక్స్ట్ నువ్వే అధికారంలోకి వస్తావని చెప్పి Kavitha తో చెప్తా ఉన్నాడు అని చెప్పి అనేక విధాలుగా స్టోరీస్ బయటకు వచ్చినాయి. సో Kavitha క ఈ అంశం పైన స్పందించేటటువంటి కార్యక్రమం చేసింది. ఆమె ఏబిఎన్లో వచ్చినటువంటి, I mean ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఏదైతే వార్త ఉన్నదో ఆ వార్త పైన Kavitha క ఫేక్ అంటూ ఆమె ట్విట్టర్లో ఒక ట్వీట్ చేసినటువంటి ఆ దాఖలాలు కూడా పూర్తి స్థాయిలో మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తా ఉన్నాం. ఎమ్మెల్సీ Kavitha క పెట్టినటువంటి ఈ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారం రేగుతున్నటువంటి పరిస్థితి. Kavitha కు ఎప్పుడు పెట్టిన ట్వీటు 4:31 ఈ రోజు దాదాపు 33,000 మంది ఈ ట్వీట్ చూసినారు. కనీసం నన్ను సంప్రదించకుండా ఈ వార్త రాసిన పత్రికది జర్నలిజమా క్వశ్చన్ మార్క్, షాడిజమా క్వశ్చన్ మార్క్ అనేటటువంటి ఒక ప్రశ్నను Kavitha క్క ఆ పత్రికను అడిగేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. తర్వాత ఫేక్ అంటూ ఈ రెండు వార్తలను ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha క్క తన ట్విట్టర్ అకౌంట్లో ప్రశ్నించేటటువంటి ప్రయత్నం చేసింది. ఇప్పుడు మనం కొంచెం బ్రీఫ్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Kavitha క్క నిజంగా కాంగ్రెస్లోకి పోబోతున్నదా? రాధాకృష్ణ రాసినటువంటి వార్త నిజమెంత, అబద్ధమెంత? నిజంగా రాధాకృష్ణకి ఆ అంశం ఆయన దగ్గరకు వచ్చిందా? ఆయనకి మన లీక్ వచ్చిందా? Kavitha Congress తో బేరసారాలు చేస్తున్నట్టు, కొత్త పార్టీ పెడుతున్నట్టు అసలు ఎందుకు వచ్చింది ఈ వార్త ఈ టైంలో? ఎవరు రాయనటువంటి ఈ వార్త ఆ పేపర్లో వచ్చేసరికి ఒక పెద్ద చర్చకు దారితీస్తున్నది. ఒకసారి డిస్కస్ చేద్దాం కార్తికన్నతో. కార్తికన్న, ఈ వార్త పైన మీ ఒపీనియన్, ఎమ్మెల్సీ Kavitha క్క పెట్టినటువంటి ట్వీట్ పైన మీ ఒపీనియన్, Kavitha క్క కొత్త పార్టీ పెట్టనుందా, కాంగ్రెస్లోకి జాయిన్ కానుందా? అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో ప్రజెంట్ రాజకీయాలు?
ఎస్, ఈ వార్తలో కొద్దిగా నిజం ఉంది, కొద్దిగా అబద్ధం ఉంది. తర్వాత ఇక్కడ Congress తో రాయబారం కాదు, kcr తో రాయబారం కాదంటే కొత్త పార్టీ. ఇంతవరకు నిజం.
ఇప్పుడు Congress అనేది వీళ్ళు యాడ్ చేసుకున్నది. Congress ఇప్పుడు మునిగిపోయే పడవలో ఎవడైనా ఎక్కుతాడు అబ్బా?
<laughs>
ఇప్పుడు Congress పార్టీ పరిస్థితి ఎలా ఉందంటే మునిగిపోయే పడవలో ఉంది. ఆ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలే రాజీనామా చేసే ఆలోచనలో వర్గాల వారీగా విభేదాలు పెట్టుకొని ఎవరి వర్గంతో వాళ్ళు కూర్చొని భేటీ అవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
అవును.
ఇవాళ మాదిగ ఎమ్మెల్యేలు సపరేట్గా భేటీ అయ్యి వాళ్ళ డిమాండ్తో వాళ్ళ అధిష్టానాన్ని కలిశారు.
ఎస్.
అదిగాక జిల్లాల వారీగా కూడా కొంతమంది ఎమ్మెల్యేలు మంత్రుల పట్ల, ముఖ్యమంత్రి పట్ల వాళ్ళ అసంతృప్తిని వాళ్ళు వెళ్ళగక్కుతున్నారు.
అవును.
సో ఇక్కడ Congress అనేది లేదు, కానీ kcr తో రాయబారం కాదంటే కొత్త పార్టీ. మరి Congress తో ఎలాంటి సంప్రదింపులు Kavitha కు లేవు అంటే లేవు అని చెప్పలేం. Congress తో సంప్రదింపులు ఉంటే ఏముంటే సహజంగా ఉన్న ప్రభుత్వంతో కొంత మంచిగా ఉండటం. ఎందుకంటే BRS కు వ్యతిరేకంగా తన కొత్త పార్టీ పెట్టాల్సి వచ్చినప్పుడు, రాజకీయ పునాది వచ్చినప్పుడు ఎవరో ఒకరు సహకారం కావాలి కాబట్టి వాళ్ళ సహకారం తీసుకోవచ్చు కాక, వాళ్ళ సలహాలు తీసుకోవచ్చు కాక.
ఎస్.
ఇప్పుడు ఉదాహరణకి Kavitha లెటరు లీక్ అయింది Congress పార్టీ, ప్రత్యేకించి Revanth Reddy గారి బంధువులకు సంబంధించిన ఛానల్కే, దాంట్లో ఏమి వేరే అభిప్రాయం లేదు. అది బ్రేకింగ్ పడింది BRS సంబంధిత ఛానల్స్లో కాదు, Congress సంబంధిత ఛానల్లోనే బ్రేకింగ్ పడింది.
ఎస్.
Congress నాయకుడే సామా రామ్మోహన్ రెడ్డి మొట్టమొదటి ప్రెస్ మీట్లో అవును Kavitha లేఖ రాసినట్టు మాకు వచ్చిందని చెప్పాడు. Congress నాయకుడే ప్రస్తావించాడు, Congress అనుబంధ ఛానల్లోనే వార్త వచ్చింది, దాంట్లో ఏమీ లేదు.
ఎస్.
అంటే Congress తో ఏమో లీకులు ఇవ్వటమో ఏదో జరుగుతుంది, కానీ Congress తో చేరటము ఆ పార్టీతో రాయబారం చేసుకోవటం మాత్రం Kavitha చేయట్లేదు అని నా అభిప్రాయం. ఇది పూర్తిగా ఆస్తుల పంచాయతీ, పదవుల పంచాయతీ. ఇప్పుడు Ktr కి పార్టీ అధ్యక్ష బాధ్యతలు ఇవ్వాలని kcr భావిస్తున్నాడు, ఎల్ఓపి హరీష్ రావుకి ఇవ్వాలని భావిస్తున్నాడు.
ఓకే.
ఎందుకంటే హరీష్ రావుని ఇగ్నోర్ చేసి Ktr కి పదవులు ఇస్తే అది ఒక రాంగ్ సంకేతం పోయింది.
అవును.
ఎందుకంటే kcr తో మొదటి నుంచి ఉంది హరీష్ రావు, Ktr కంటే కూడా సీనియర్.
ఎస్.
కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో Ktr కి పదవులు ఇస్తూ హరీష్ రావుని ఇగ్నోర్ చేస్తే తెలంగాణ సమాజంలోకి వేరే సంకేతాలు పోతే అందులో BRS పార్టీ ఇబ్బందులు ఉంది.
అవును.
మొన్న రాష్ట్రంలో అధికారాన్ని కోల్పోయింది, పార్లమెంట్లో 0 స్థానాలు పడిపోయింది.
ఎస్. అవును.
ఇప్పుడు పార్టీ ఇప్పుడిప్పుడే పికప్ అవుతుంది మళ్ళీ, ఇది Congress వ్యతిరేకత వల్ల. ఈ టైంలో Ktr చేతిలోకి బాధ్యతలు ఇచ్చేస్తే హరీష్ రావు Ktr కలిసి మళ్ళీ పార్టీని అధికారం తీసుకొస్తారనేది kcr ఆలోచన.
ఎస్.
మరి నా పరిస్థితి ఏంది అనేది Kavitha అడుగుతుంది. ఆమె ఇది వర్కింగ్ ప్రెసిడెంట్ కావాలని. ఇంకోటి
ఇప్పుడు ఇంకో పాయింట్ కార్తిక్ అన్న, ఇప్పుడు Revanth Reddy పైన భయంకరమైన వ్యతిరేకత ఉన్నది, మామూలు వ్యతిరేకత కాదు. మనం రోజు చూస్తూ ఉన్నాం, చాలా మంది తిట్టడము, Revanth Reddy ని పొగిడే వాళ్ళు పొగుడుతూ ఉన్నారు. గ్రౌండ్ లెవెల్లోకి పోతే మాత్రం Congress ప్రభుత్వాన్ని పొల్లు పొల్లు తిడుతున్నారు, అనేకమైనటువంటి స్కాములని అక్కడ ఇక్కడ అంత దందాలు చేస్తున్నారని చాలా మంది తిట్టే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు Revanth Reddy పైన ఉన్నటువంటి వ్యతిరేకతను డైవర్ట్ చేయడానికి, అలాగే ఇంగ్లాండ్ అమ్మాయి ఆ వార్త కూడా వచ్చింది, తర్వాత మంత్రులు ఏదో దందాలు చేస్తున్నారని, మంత్రివర్గ విస్తరణ అని ఇవన్నీ కూడా వస్తున్నాయి కదా. ఇది డైవర్ట్ చేయడానికి Congress తో రాయబారం అనేటటువంటి వార్త ఏమన్నా వచ్చి ఉండొచ్చా? డైవర్షన్ పాలిటిక్స్ ఏమన్నా?
కావచ్చు. రాజకీయాల్లో ఏ విషయాన్ని కూడా తీసి పడేయలేం. ఇప్పుడు నిజానికి Congress పార్టీ మీద Revanth Reddy ఢిల్లీ వెళ్ళి మంత్రివర్గ విస్తరణలో తలమునకలై ఉన్నాడు. Congress అధిష్టానం నుంచి Revanth Reddy కి అపాయింట్మెంట్ దొరకట్లేదని వార్తలు మనం చూస్తా ఉన్నాం. అది ఒక వార్త. తర్వాత మిస్ ఇండియా పోటీలు ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని పెట్టుకుంటే విమర్శలు పాలైంది. ఒక మిస్ ఇండియా కంటెస్టెంట్ చాలా విమర్శలు చేసింది. నన్ను లైంగికంగా వేధించే ప్రయత్నం చేశారు, ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు, నన్ను వేశ్యలా చూశారు. ఇది పెద్ద ఎత్తున ప్రభుత్వానికి బదనమైంది. పాజిటివ్ కాకపోగా బదనమైంది. పైగా ఇప్పుడు చర్చ నడుస్తుంది, Ktr హయాంలో పెట్టినటువంటి ఈ కార్ రేసింగ్ ఎలా సక్సెస్ అయింది, Revanth Reddy గారి హయాంలో పెట్టినటువంటి ఈ Miss world పోటీలు ఏ రకంగా అబాస్ పాలై తెలంగాణ సమాజం యొక్క పరువును కూడా తీసేయనటువంటి చర్చకు వస్తాం.
Miss World.
వీటన్నిటి మా జనం దృష్టి మరిచారంటే ఏదో ఒక ఇష్యూ కావాలి. ఇప్పుడు Kavitha ఇష్యూను ముందుకు తీసుకొస్తే ఇవన్నీ పక్కకు పోతాయి కదా, ఇవన్నీ చర్చకుండవు కదా అని వాళ్ళ రాజకీయ లబ్ధిని Congress చూసుకోవచ్చు కదా.
ఎస్, అవును.
Congress తన రాజకీయ లబ్ధి కోసం, రెండోది Congress మీద వ్యతిరేకత ఉంది అనుకుంటున్న సమయంలో Kavitha లాంటి వాడు Congress తోటి సంప్రదింపులు జరుగుతున్నారంటే మళ్ళీ Congress గురించి పాజిటివ్ చర్చ వస్తుంది కదా.
అంతే కదా.
ఓ Congress ఇమేజ్ పెరిగిందేమో, Kavitha లాంటి వ్యక్తి Congress లో చేరుతుందేమో అనే చర్చ వస్తుంది కదా.
ఎస్.
కాబట్టి ఆ చర్చ కోసం Congress ప్రాకులాడవచ్చు కాక. కానీ నేను అనుకోవటం ఇది పూర్తిగా అబద్ధం. Kavitha అసంతృప్తి ఉన్నారన్నమాట వాస్తవం. మన లెటర్లో కూడా పిన్ టు పిన్ నీకు చెప్పే ప్రయత్నం చేశాను నీ ఛానల్లోనే.
ఎస్, అవును అవును.
ఆ లెటర్ ఏం రాసింది, ఏ విషయాన్ని ఎందుకు రాసింది, ఏం రాసింది కాదు, ఏ విషయాన్ని ఎందుకు రాసింది అనే విషయాన్ని కూడా చెప్పే ప్రయత్నం చేశాను.
ఎస్.
ఆమె పూర్తిగా క్లారిటీతో ఉన్నారు. ఆ ముందు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, బేరం కుదిరితే అనుకున్నది అనుకున్నట్టు జరిగితే, సంప్రదింపులు చర్చలు ఫలిస్తే BRS లో ఆగిపోద్ది. లేదు అంటే సొంత కుంపటి పెట్టుకుంటుంది. ఆ సొంత కుంపటి పెట్టుకోవడానికి కూడా ఎజెండాని క్లియర్ చేసుకుంది. ఏం క్లియరు? మైనార్టీ వాదం, బహుజన వాదం, బీసీ వాదం, తర్వాత తెలంగాణ వాదం, ఈ తర్వాత మహిళా వాదం, ఈ అన్ని అంశాలు, ఈ వాదాల ఆధారంగా BRS ఈ విషయాలన్నీ మర్చిపోయింది. కానీ ఆ విషయాలతో నేను రాజకీయ పార్టీ పెట్టబోతున్నా.
మీరు చూడండి, దీంట్లో BRS అనుకూలంగానే పెట్టింది మళ్ళీ. అంటే BRS ఈమెకు అనుకూలంగా BRS ఉండేటట్టుగా పెట్టింది టీబీఆర్ఎస్.
అంటే ఎస్, అంటే పేరేం కన్ఫర్మ్ కదా, అవన్నీ ప్రచారాలే. కానీ వాస్తవంగా ఏంటంటే ఆమె లెటర్లో పొందుపరిచిన అంశాలు ఏంటంటే ఏ విషయాన్ని BRS స్కిప్ చేస్తూ ఉంది, ఏ అంశాన్ని తను హైలైట్ చేయాలనుకుంటుంది అనే విషయాన్ని చాలా క్లియర్గా పొందుపరిచింది.
సో ప్రచారాలు జరుగుతున్న నేపథ్యంలో కొంత లీక్స్.
తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ జరిగితే దాని మీద BRS కు స్టాండ్ లేదు, బీసీ రిజర్వేషన్ బిల్లు మీద BRS కు స్టాండ్ లేదు, తెలంగాణ ఉద్యమాన్ని BRS ఉద్యమకారుల్ని మర్చిపోయింది, BRS క్యాడర్ని గాలికి వదిలేసింది, kcr అపాయింట్మెంట్ ఎవరికీ లేదు, క్యాడర్ ఫోటోలు దిగాలనుకుంటున్నా దిగట్లేదు, BRS లో అవినీతి పరులే ఇంకా ఇన్ఛార్జీలుగా ఉన్నారు, అంటే పాత మాజీ ఎమ్మెల్యేలు ఇంకా ఇన్ఛార్జీలుగా ఉన్నారు.
ఓకే. అవును.
వాళ్ళ చేతుల్లో బీఫామ్లు పెడితే లోకల్ బాడీల్లో కూడా మంచి ఎంపీటీసీలు మంచి జడ్పీటీసీలకి బీఫామ్లు పోవు, అందుకే వాళ్ళు స్కిప్ చేసి డైరెక్ట్ kcr ఇస్తే చాలా బాగుంటుంది. ఇలాంటి ఆన్సర్ BRS క్యాడర్ని BRS మర్చిపోయిందని, మిగతా బహుజన వాదాన్ని, బీసీ వాదాన్ని, ఇలాంటి అంశాలని, తెలంగాణ వాదాన్ని, తెలంగాణ ఉద్యమకారుని BRS kcr మర్చిపోయాడు అనేటువంటి మళ్ళీ kcr ఓన్ చేసుకుంటుంది. kcr ఓన్ చేసుకుంటేనే kcr మంచోడే కానీ kcr చుట్టూ క్వార్టరీ ఉండటం వల్ల పార్టీ ఒక రాంగ్ ట్రాక్లో వెళ్తుంది అనేటువంటి విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తుంది.
రైట్, 2 పాయింట్స్ చెప్పండి అన్న. Kavitha Congress పార్టీలో చేరుతుందా లేదా?
ఒకటి చాలా క్లియర్గా మొన్న లెటర్లోనే ఆమె Bjp కి వ్యతిరేకని ప్రకటించింది, Bjp లో చేరదు. ఎందుకంటే BRS Bjp ఒకటవుతున్నాయో అన్న ఆలోచన కార్డులో ఉంది అని ఆమెకు ఆమె వాపోయింది. నన్ను Bjp బాధించింది అని కూడా చెప్పింది, కానీ Bjp ఆప్షన్ లేదు. నేను చెప్పడం చాలా క్లియర్గా చెప్తున్నా, Congress పార్టీలో కూడా చేరదు.
ఓకే.
Congress పార్టీతో సంబంధాలు మెయింటైన్ చేస్తాము తప్ప Congress పార్టీలో అఫీషియల్గా చేరదు.
రెండో
రెండో పాయింట్,
పాయింట్, ఎమ్మెల్సీ Kavitha కొత్త పార్టీ పెట్టబోతుందా?
ఎస్, ఇది మాత్రం ఆప్షన్ ఉంది. ఆ ముందు ఉన్నది రెండే ఆప్షన్, మళ్ళీ చెప్తున్నాను. ఒకటి, అన్నీ కుదిరితే చర్చల పరిస్థితి BRS లోనే ఉంటాం, లేదు అంటే కొత్త పార్టీ పెట్టం.
ఓకే.
ఈ రెండు ఆప్షన్లు మాత్రమే ఆమె పెట్టుకుంది.
మీ వార్త పైన మీ ఒపీనియన్ ఏంది? సంప్రదించులు లేకుండా వార్త రాసిరిది జర్నలిజమా అన్న కోణంలో.
అంటే విషయం ఏంటంటే తిరుపతి, మీడియాలో ఉన్నటువంటి జర్నలిస్టులు రకరకాల సోర్సుల ఆధారంగా రకరకాల ఊహాగానాలు ఉంటాయి.
ఎస్, అవును, ఊహాగానాలు ఉంటాయి వాస్తవమే. అవును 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 అవును,
ఇప్పుడు BRS సంబంధించిన పేపర్లో కూడా ఎలాంటి ఊహాగానాలు రాలేదా?
వస్తున్నాయి.
ఇంకా అంతే. ఇక
రైట్, అదే చెప్తున్నా. రైట్, ఆమె వర్షన్ ఏంటంటే కనీసం నాకు ఒక విషయం అడగకుండా అంటే అన్నీ అడగరు కదా.
అడగటం పక్కన పెట్టు, ప్రతి విషయంలో Kavitha స్పందిస్తుందా? ఇప్పుడు నువ్వు ఈ విషయంలో Kavitha గారి రియాక్షన్ తెలుసుకుందామని ఫోన్ చేస్తావు, స్పందించే అవకాశం ఉంటుందా?
ఎస్, అవును అవును
సో ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆమె Congress చేరట్లేదు అన్న విషయాన్ని కూడా ఎన్ని గంటల తర్వాత ఆమె స్పందించారు కదా.
అవును,
వాళ్ళకుండే విధులు, వాళ్ళకుండే చర్చలు వాళ్ళకుంటాయి. ప్రతి విషయం మీద వాళ్ళు స్పందిస్తారు, స్పందించగలరు అని అనుకోలేము మనం.
ఎస్, అవును.
కాబట్టి ఖచ్చితంగా మనకున్న ఊహాగానాల ఆధారంగా, లీకుల ఆధారంగా వార్తలు రాస్తూ ఉంటాయి వార్తా పేపర్లు, ఛానల్స్. ఇక దీన్ని సరే ఆమె తప్పడితే ఏం చేయలేము.
కానీ ఇక్కడ ఏమైందంటే అన్న, ఆమె బాధ ఏంటంటే Congress తో రాయబారం క్వశ్చన్ మార్క్ కూడా పెట్టలే.
<chuckles>
క్వశ్చన్ మార్క్ పెట్టకపోవడం ఒకటి, తర్వాత కాదంటే కొత్త పార్టీ క్వశ్చన్ మార్క్ లేదు. మరి ఆమె బాధ ఇట్లేమని ఉండి ఉండొచ్చు, మరి క్వశ్చన్ మార్క్ కూడా పెట్టలే కదా కనీసం
అంటే తను మాత్రం క్వశ్చన్ మార్కులతో పెట్టింది కదా.
ఆమె మాత్రం క్వశ్చన్ మార్కులు పెట్టుకుంటూ వచ్చింది. అంటే బేసిక్గా మీరు చాలా అద్భుతమైనటువంటి విశ్లేషణ చేస్తారు. మీరు కొన్ని కొన్ని అంశాలు మీకు తోచినటువంటి అంశాలు చెప్పినప్పుడు క్వశ్చన్ మార్క్ 100% మనం అందరం కూడా పెడతాం. మీరు కూడా చెప్తారు అప్పుడప్పుడు, లేదు తిరుపతి క్వశ్చన్ మార్క్ పెట్టండి, ఎందుకంటే మనకు వచ్చినటువంటి అంచనా ప్రకారం, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది అనేటటువంటి ఒక అంశాన్ని మీరు కూడా చెప్తారు. సరే, ఇది క్వశ్చన్ మార్క్ పెట్టుంటే బాగుండు అనేది కొంతమంది ఒపీనియన్.
సరే అది ఓకే, ఓకే.
సరే చూద్దాం ఏం జరిగినా కూడా ఎమ్మెల్సీ Kavitha క్క Congress లో చేరడం కొంత కష్టమే అనేది కార్తీక్ అన్న వర్షన్. కొత్త పార్టీ పెట్టేటటువంటి ఛాన్స్ చేరదు.
చేరటం కష్టమే కాదు, చేరదు, దాంట్లో క్లియర్, దాన్ని మళ్ళీ క్వశ్చన్ మార్క్ లేదు,
పార్టీ పెట్టేది 50-50 ఛాన్స్ అంటారు.
అంతే.
యా, చూద్దాం ఏం జరగబోతుందో.